ఏమండి ఏం చేస్తున్నారు ఇవాళ?
ఇవాళ ఫిష్ ఫ్రై. అదే నేను తెచ్చాను కదా, అది మంచిగా మసాలా అంతా పట్టించి పక్కన పెట్టాను. అయితే దీన్ని ఫ్రై చేసి దాన్ని మళ్ళీ మసాలాతో కర్రీ చేస్తా. ఫ్రై చేసి తలపాక ఏంటంటే తలపాకట్ట బిర్యానీ, తమిళనాడు తలపాకట్ట బిర్యానీ లాగా ఇది తలపాకట్ట ఫిష్ ఫ్రై అంటే అది పేరు పెడదాం దీనికి.
కావాల్సిన ఐటమ్స్.
కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు
ఎన్ని ఉల్లిపాయలు వేశారు?
6 చిన్న ఉల్లిపాయలు కాబట్టి, పెద్ద అయితే 4 సరిపోతాయి. ప్లస్ మిర్చి బాగుండాలి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇంకో కొంచెం వేసుకోవాలి కూడా తర్వాత. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, స్టార్ పువ్వు ఒకటి, ఎలచి ఒక 4, లవంగ ఒక 4, ఇది ఇంచు దాల్చిన చెక్క. ఇవి ఐటమ్స్. ఇవి లైట్గా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నప్పుడు మసాలా పట్టుకోవాలి దీన్ని. ఆ ఉల్లిపాయ కూడా కచ్చపచ్చ దంచుకోవాలి. దంచుకొని అప్పుడు కూర స్టార్ట్ చేయాలన్నట్టు. దానికంటే ముందు ఇది పెట్టాం కదండి, ఇది వేడైన తర్వాత ఇవన్నీ దీని మీద ఫ్రై చేయాలి. తమాషగా కంగారు లేకుండా చాలా ప్రశాంతంగా చేయాలి. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. అంతే. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే లాస్ట్లో దాంట్లో చల్లడానికి ఇది ఒక రెసిపీ ఇది. అంటే కొంచెం పచ్చి బియ్యం, ఆ మెంతులు కలిపి బాగా దోరగా వేయించుకోవాలండి. దీన్ని స్పెషల్గా కొద్దిగా పొడుములా చేసుకుని వేయాలన్నమాట, చాలా బాగుంటుంది. ఇవన్నీ మసాలా దినుసులన్నీ కొంచెం కరివేపాకు, 2 ఎల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇలా వేపి పక్కన పెట్టుకోవాలి. దీంతో పాటు దేని సపరేట్గా మనం దంచుకోవాలి.
ఎంతో కష్టపడండి. ఇగోండి దంచుతున్నారు చూడండి పాపం. ఏంటయ్యి దంచేయి?
ఇవి వేపుకున్న రైసు ప్లస్ మెంతులు బాగా తిప్పి రెండు మెత్తగా పొడి చేస్తే ఇది దాంట్లో చల్లితే మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఆ ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఇలా దంచాలి, మిక్సీలో పడితే బాగుండదు. తప్పదు మరి దంచాలి, ఏం చేస్తాం, దంచుతున్నాం.
ఏ మసాలా అయినా కానీ మేము దంచే వేస్తామండి, మిక్సీ అయితే పట్టము. చూడండి ఎంత కష్టపడుతున్నాడో పాపం మా ఆయన.
వేయించుకున్న మసాలాలండి ఇవి కూడా ఇలా దంచుకోవాలి. దంచుకుంటేనే టేస్ట్, మిక్సీలో పడితే అంత ఏమి ఉండదు. అందులో 2 ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసి వేపాలి, ఒక 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసి వేపుకోవాలి. దోరగా వేపాలి, బాగా ఎక్కువగా వేపకూడదు. ఆ స్మెల్ రిలీజ్ అయ్యేంత వరకు మాత్రమే వేపాలి.
చిన్నోడు డాడీ ఏం చేస్తున్నారు? చేస్తున్నారా? మసాలా దంచుతున్నారా? అవునా? నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు? అల్లరి చేస్తావు, ఇంకేం చేస్తావు?
ఏం చేయట్లేదు.
రెండు మసాలాలు దంచడం అయిపోయింది, మసాలా పొళ్ళు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి లైట్గా పేస్ట్ అన్నట్టు, ఇది కూడా ఇందులో దంచుకోవడమే. నెక్స్ట్ ఫైనల్గా ఉల్లిపాయలు దంచుకునే వ్యవహారం అండి. ఇవి కూడా దంచి వండితేనే బాగుంటుంది, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఇష్టమైన కర్రీ వండుకున్నప్పుడు కష్టమైన పర్వాలేదు కాబట్టి దంచుకోవాలి, దంచుతున్నాను. ఒక 4 పచ్చిమిర్చి వేసి దంచుకోవాలండి. క్లైమాక్స్లో ఒక ఉల్లిపాయ వేసి ఇది అది కలిపి అప్పుడు మనం నూనెలో వేయించాలి. పచ్చిమిరపకాయ వేసి దంచడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్రై కదండి, పచ్చిమిరపకాయలు ఉండాలండి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. మన ఇంట్లో ఉన్నా ఏం పట్టించుకోవద్దు, ఎక్కువగానే పోసుకోండి, లేకపోతే అంత టేస్ట్ రాదు. నెక్స్ట్
తలపాక ఏంటి?
తలపాక అంటే తలపాకట్టు బిర్యానీ లాగా తలపాక ఫిష్ ఫ్రై మసాలా.
ఇదిగోండి చేపలు మొత్తం ఫ్రై అయిపోయినాయి పాపం. ఇది బియ్యం మెంతులు, ఇది మసాలా, అది అల్లం వెల్లుల్లి, అవి పచ్చిమిరపకాయలు.
అంటే ఈ పచ్చిమిరపకాయలన్నీ బాగా ఏగిపోతాయి కదండి, ఇవి మసాలాతో పాటు ఆ పౌడర్తో పాటు వేస్తాం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా బాగుంటుంది కలుపుకోవడానికి. అందుకు దీన్ని ఫస్ట్ దీన్ని చేయాల్సిన పని ఏంటంటే అది అదే
కరివేపాకు కొంచెం వేగాక ఉల్లిపాయ ముద్ద కచ్చాపచ్చాగా పట్టుకున్నాం కదండి, అది పచ్చిమిరపకాయలు.
అంతే, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి బాబా, అది కరెక్ట్గానే చెప్పింది.
అంతేనే. ఏ నాకు వంటలు రావనుకుంటున్నారా? అలాగని రోజు ఈయనేమి చేయరండి వంటలు, అప్పుడప్పుడు చేస్తారు అంతే. నేనే చేస్తాను ఇంట్లో వంటలని.
కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
లైట్గా ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు
అందులో లైట్గా సాల్ట్ పౌడర్ చల్లుకుంటే దీన్ని మట్టికి ఇది బాగా ఇది అవుతుంది.
సాల్ట్.
ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఓన్లీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకుని వేపాలండి. ఈ రెండు బాగా దగ్గరగా బాగా పచ్చివాసన రాకుండా ఇవ్వాలి.
ఇదిగోండి మసాలా ఉల్లిపాయ ముద్ద వేగిపోయింది చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయిందా. ఇప్పుడు కారం వేస్తున్నారు ఇందులో.
చాలు,
ఒక స్పూన్ సరిపెట్టేసి
ఎందుకంటే ప్రజలు జడుచుకుంటాం మనం తినే కారం చూస్తే.
కారం వేసి బాగా కలుపుకోవాలి.
ఒక సగం ఇందులో వేసుకోవాలండి.
ఇందా పట్టారు కదండి మసాలా, అది
ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇప్పుడు సగం వేసుకుని మసాలా. పచ్చిమిరపకాయలు ఇప్పుడు ఎందుకు వేసానంటే ఇవైతే మొత్తం వేయకుండా ఉంటే కలుపుకోవడానికి బాగుంటాయి.
సగం వేగుతాయి, సగం వేగవు. మసాలా బాగా అందులో కలిపే వరకు.
బాగా స్మెల్ బాగా వస్తుంది. ఇలా ఈ టైంలో వేస్తే మసాలా పౌడరు మనం పట్టుకున్న పౌడరు ఈ టైంలో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. మరి యూట్యూబ్లో స్మెల్ తెలియదు కాబట్టి మీరు ఊహించుకోవడమే.
ఇదిగోండి మసాలా కూడా వేసేసాక
ఇలా అవుతుంది. కానీ చాలా శ్రద్ధగా దీన్ని మంచిగా కలపాలి.
మొత్తం దగ్గర కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మా పిల్లోడైతే పాపం గత ఒక గంట నుంచి వెయిటింగ్ కూర కోసం.
మామూలుగా
ఇదిగోండి ఇందులో లైట్గా వాటర్ వేస్తున్నారు. ఇదిగోండి చేప ముక్కలు ఇందులో వేసేస్తున్నారు. చేప ముక్కలు కాదులే, చేపలేనండి.
చేపలు ముక్కలు కాదు, డైరెక్ట్ చేపలు అవి.
ఇదిగోండి ఇందాక మిగిలింది కదండి మసాలా, అది పైన వేసేస్తున్నారు.
పైన అంటుకుంటే మసాలా మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది అసలైంది
అసలైన మసాలా బియ్యము, మెంతులు. చూసారా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో కర్రీ.
కరివేపాకు, ఏంటి మాట ఇది. అలాగే
కొత్తిమీర.
కొత్తిమీర అండి. దీన్ని అయితే
ఇదిగోండి. ఇంకా అవ్వలేదు కదా కూర, ఇంకా ఉందా?
కూర ఇంకా చాలా ఉంది, ఇంకా ప్రాసెస్ ఉంది.
ఇంకా ప్రాసెస్ ఉందంటండి దీనికి, ఇంకా అవ్వలేదంట. అదిగోండి.
ఫైనల్గా ఈ ఫ్రై మసాలా కర్రీ అయితే అయిపోయిందండి. ఈ కర్రీ మీకు బాగా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఉండడం అలా ఎలా కాదు, ఆల్రెడీ లాలాజలం బీభత్సం అయిపోతుంది. ఓకే అండి, మీరు బాగా లైక్ చేసి మమ్మల్ని ఇంకా ముందు ముందు సపోర్ట్ చేయాలండి.
ఇదిగోండి కర్రీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుందండి.